మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం. అంతకంటే ముందు ఒక బాన్సువాడ నియోజకవర్గంలో రోజు రోజుకు కాంగ్రెస్ పార్టీ ఇరు వర్గాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమన్నట్టు ఇక్కడి అంశాలు కానీ ఇక్కడ రెండు వర్గాల మధ్య హోరాహోరీగా నడుస్తుంది అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద బాన్సువాడలో ఏనుగుల రవీందర్ రెడ్డి వర్గం ఒకటి, ఇక్కడ వచ్చేసరికి కాసుల బాలరాజ్ వర్గం ఒకటి. సీఎం రేవంత్ రెడ్డి గారే తన ఇంటికి వెళ్ళి పోచారం గారిని ఆహ్వానించడం జరిగింది. అక్కడే మొదలైంది అసలు చిక్కీలకి. ఇప్పుడు మొత్తం మీద బాన్సువాడలో ఏనుగుల బ్యాచ్ ఒక ఆయన పేరు తీసుకుంటే ఇప్పుడు గతంలోనే మనం తీసుకున్నాం, మనం అనుకున్నట్టే కొత్త పెళ్లి కొడుకు లెక్క సంవత్సరాలకు ఒకసారి, 4 సంవత్సరాలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి, అంటే కాంగ్రెస్ లోనే నేను ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ నాది అని చెప్పుకుంటూ తిరిగే యలమంచలి శ్రీనివాస్, ఆ తర్వాత ఆయనకు కొత్తగా ఇక్కడ పోచారం శ్రీనివాస్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి అనుచరులు వాళ్లకు ఇక్కడ తిన్న కాడికి తిని బోకెలు బోర్లేసినట్టు ఇప్పుడు ఆ పంచన చేరి ఆ యలమంచలి శ్రీనివాస్ పక్కలో అంటే ఏనుగుల బ్యాచ్ కు అతి దగ్గరగా అయినటువంటి పాత బాలకృష్ణ, ఆ తర్వాత నందు పటేల్, వీళ్ళు మొత్తం మీద ఏంటంటే క్యాడర్ని విడగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో. వీళ్ళు ఎప్పుడైతే పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ లోకి వచ్చిర్రో వీళ్ళ ఆగడాలు వీళ్లకు అడ్డుకట్టు వేసినట్టు అయిపోయింది. మొత్తం మీద కుడిదిలో పడ్డ ఎలక లెక్క కొట్టుకుంటున్నారు వీళ్ళు. ఏం చేయాలో, ఏం చేస్తే మేము పార్టీలో ఉనికిని చాటుకుంటామో వీళ్ళకి అర్థం కావట్లేదు. మొత్తానికి మొత్తం వీళ్ళు ప్రజల్లో తిరిగేది కాకుండా ఏకంగా ఇప్పుడు ఈ 8 నెలల నుండి ఒక 2-3 నెలలు ఫుల్ వర్క్ చేసినట్టు కాంగ్రెస్ కి మేమే ఏదో పొడుచుకొని తీసుకొచ్చినట్టు చేసిర్రు. ఇప్పుడు చిట్ట చివరికి వచ్చేసరికి పోచారం గారు రాగానే వీళ్లకు నెత్తిన అడుగుపడ్డట్టు అయింది. ఇప్పుడు నెలకు 15 రోజులకు ఒకసారి ప్రెస్ మీట్లు పెట్టి వీళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తం మీద అప్పుడున్నటువంటి పాత కాంగ్రెస్ కార్యకర్తలు, పోచారం అనుచరులు వీళ్ళందరూ ఒకటై ఇప్పుడు యలమంచలి శ్రీనివాసు 15 రోజులకు ఒకసారి ప్రెస్ మీట్లు పెట్టి వీళ్ళకి రెచ్చగొట్టే మాటలు రెచ్చగొట్టే విధంగా ఆయన ప్రెస్ మీట్లు పెట్టడం మొదలు పెట్టారు. ఇక్కడ నుంచి పాత కాంగ్రెస్ కార్యకర్తలు ఊరుకుంటారా? కౌంటర్ కి ప్రతి కౌంటర్. బిడ్డ నువ్వు బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో పెట్టే మీటింగ్లు కాకుండా అక్కడ ప్రెస్ మీట్లు పెట్టాలి కానీ వర్ని సెంటర్లోకి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం ఏందా అని వర్ని మండల సీనియర్ నాయకులందరూ మొత్తం మీద ఎలమంచలి శ్రీనివాస్ కు, పాతబాలుకు, నందు పటేల్ కు వీళ్ళ ముగ్గురికి ఇప్పుడు టార్గెట్ చేసారు. మొత్తం మీద మాటల యుద్ధం నడుస్తున్నదని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఇంకోసారి గనక మీరు వర్ణిలో మీటింగ్లు గనక పెడితే బిడ్డ మీ సంగతి చూస్తాం అంటూ కార్యకర్తలు కార్యకర్తల మధ్యనే రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు ఇక్కడ యలమంచలి శ్రీనివాస్ అంటే ఏనుగుల రవీందర్ రెడ్డి బ్యాచ్. బాన్సువాడలో పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిర్రు, ఆయన బీఆర్ఎస్ నుంచి వచ్చిండు, గడికోసారి వెళ్ళి హైకమాండ్ దగ్గర చురుకలంటిస్తున్నారు వీళ్ళు. హైదరాబాద్కు వెళ్ళడం, ఏదో ఒకటి చేయడం, పోచారం గారు ఇప్పుడు వెళ్ళిపోతారు, రాజీనామా చేస్తారు అంటూ ప్రచారం చేయడం వీళ్ళు మొదలుపెట్టారు. అసలు బాన్సువాడ కాన్స్టిట్యున్సీకి పోచారం శ్రీనివాసరెడ్డి గారి అనుభవం చాలా అవసరం. పోచారం శ్రీనివాసరెడ్డి గారు బాన్సువాడలో విద్య పట్ల కానీ, వైద్యం పట్ల కానీ, తర్వాత డబల్ బెడ్రూమ్ల విషయంలో కానీ ప్రతి ఒక్కటి ఆయన బాన్సువాడకి చేయని పని అంటూ లేదు. రోడ్లు కానీ, మంచినీటి సరఫరా కానీ ప్రతి దాంట్లో బాన్సువాడ కాన్స్టిట్యున్సీని తెలంగాణ రాష్ట్రంలోనే నెంబర్ 1 గా చేసినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే పోచారం శ్రీనివాసరెడ్డి గారే. అలాంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారికే ఏనుగుల రవీందర్ రెడ్డి ఏదో చేద్దాం, ఇంకేమో చేద్దాం అనుకుంటూ ఆలోచించి చిట్ట చివరికి వృధా అయిపోతుంది అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. బాన్సువాడ ప్రజలు మొత్తం మీద పోచారం శ్రీనివాసరెడ్డి గారు చేయనటువంటి పని ఏది లేదు. రైతులకు సకాలంలో నీటిపారుదల విషయంలో కానీ, గతంలో ఏనుగుల రవీందర్ రెడ్డి రాగానే కొత్త కొత్తగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు కట్టినటువంటి కాల్వలోని మట్టిని తీసి, ఆ తర్వాత చెట్లను అలములను తీసి ఇదంతా నేను చేసిన అని చెప్పుకుంటే బాన్సువాడ ప్రజలు వెక్కి నవ్వులు నవ్వుకున్నారు గతంలోనే. అయినా ఆయన తగ్గకుండా ఆయన మెదడుకు చురుకులు పెట్టి, ఆయన మెదడుని మేత పెట్టి ఏమో చేయాలనుకుంటున్నాడు, కానీ చిట్ట చివరికి అటర్ ఫ్లాప్ అయిపోతున్నాడు.
ఏకంగా ప్రజల్లోకి రోజు వచ్చి తిరిగేటోడు ఇప్పుడు నెలకోసారి లేదా 2 నెలలకు ఒకసారి లేదా 15 రోజులకు ఒకసారి యలమంచలి శ్రీనివాస్, నందు పటేల్, ఆ తర్వాత పాతబాలు, ఈ ముగ్గురితోనే గేమ్ ఆడిపిస్తున్నాడు. మొత్తం మీద బాన్సువాడ ప్రజలని అయోమయంలోకి, కాంగ్రెస్ వర్గాన్ని అయోమయం చేయాలని చూస్తున్నారు. కానీ వీళ్ళ ఆటలు ఇక్కడ సాగనివ్వరు. ఎందుకంటే ఇక్కడ ఉన్నది కాసుల బాలరాజ్, తర్వాత పోచారం శ్రీనివాస్ రెడ్డి వర్గం. వీళ్ళ ముందల సింహం ముందు నక్క చిందులేసినట్టే ఉంటది వీళ్ళ పరిస్థితి. కానీ ప్రజల్లో ఓ మెసేజ్ని అడ్డదిడ్డంగా తీసుకెళ్లి గందరగోళం చేద్దామని చూస్తున్నటువంటి వారిలో యలమంచలి శ్రీనివాస్, నందు పటేల్, పాత బాలకృష్ణ. వీళ్ళు మరోసారి గనక మీరు ప్రెస్ మీట్లు పెడితే, చిట్ట చివరికి వర్నిలో గనక మీరు ప్రెస్ మీట్లు పెడితే పెండలతో కొడతాం హెచ్చరించారు మొట్టమొదటిసారిగా ఇప్పుడు. కానీ మళ్ళీ అదే పనిగా, అదే అలసుగా తీసుకొని మళ్ళీ ప్రెస్ మీట్లు గనక పెడితే వీళ్ళ పరిస్థితి ఏ రకంగా మారుతుందో, ఏ విధంగా మారుతుందో నెక్స్ట్ తర్వాత చూద్దాం.
అలాగే ఒకడు దున్నపోతు నిన్న వర్ని వచ్చింది, ఆ పాత వాళ్ళు గాడు. ఒక సామెత ఏం చెప్పాలనా, నదియా భర్నా నాలా భర్నా గధోంకి గాన్ నై భర్నా రే. తెలుసా పాత వాళ్ళు, నిన్నే అంటున్నా, నువ్వు ఇంకోసారి వర్నిలో ప్రెస్ మీట్ పెడితే మాత్రం మంచిగా ఉండదు. పెడితే నీ హద్దులో నువ్వు పెట్టుకోవాలి. పోచారం శ్రీనివాసరెడ్డి గారి పైన, వాళ్ళ కొడుకుల పైన, అలాగే మా వర్ని మండలి సీనియర్ నాయకుల పైన ప్రెస్ మీట్ పెట్టడం కరెక్ట్ కాదు. నువ్వు పెట్టుకుంటే బాన్సువాడలో పెట్టుకో, లేదా రమ్మంటే రేపు పొద్దున 11 గంటలకు నేను వస్తా, మధ్యాహ్నం బాన్సువాడ అంబేద్కర్ చౌరస్తా దగ్గర బస్ స్టాండ్ దగ్గర మాట్లాడదాం. రమ్మంటే వస్తాను, రా అని చెప్పు, నువ్వు ఒక వాయిస్ మెసేజ్ నాకు పెట్టు, నేను పక్కా వస్తాను, నీతో మాట్లాడతా చౌరస్తా కాడ వచ్చి. ఇంకోసారి కనుక వర్నిలో ప్రెస్ మీట్ పెట్టి మా నాయకులని, మా పోచారం శ్రీనివాసరెడ్డి గారిని, అలాగే మా సీనియర్ వర్ని మండలి సీనియర్ నాయకులు కానీ అట్లాంటి వ్యక్తులపైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు ఇది. ఇంకోసారి వర్నిలో ప్రెస్ మీట్ పెడితే మాత్రం మామూలుగా ఉండదు, ఆవు పేడతోనే కొట్టడం ఉంటుంది. ఇక ఇది లాస్ట్ వార్నింగ్, ఖబర్దార్ అని చెప్తున్నా.
అయినా మీకు మారటం లేదు. ఎలక్షన్ టైంలో వర్నికి వాలడం, ఎలక్షన్ వచ్చిందంటే వర్నిలో వాడడం, ఎలక్షన్ వచ్చింది గవర్నమెంట్ వచ్చిందా ఈయనే ఉండడం, గవర్నమెంట్ రాలేదంటే మళ్ళీ ఇడికి వెళ్ళిపోవడం, 4 ఏళ్ళు అన్న చీకట్లో దాక్కోవడం, మళ్ళీ ఇడికి రావడం, ఇలాంటి రాజకీయాలు మాలండి. ఇంకొక వ్యక్తికి చెప్తున్నా, బాలకృష్ణ, ఇప్పుడు మా తమ్ముడు చెప్పిండు బాన్సువాడ వస్తామని. బాలకృష్ణ మా తమ్ముడు ఒక్కడు రాడు బాన్సువాడకి. భాస్కర్ బాబు యువసైనం, కాంగ్రెస్ యువసైనం మొత్తం వస్తాం కొడుక, బట్టలు ఊడదీసి బాన్సువాడ నడి సెంటర్లో కొడతాం. ఖబర్దార్ బాలకృష్ణ, నోరు జారితే మట్టుకు నాలుక కోస్తాం. రాత్రికి రాత్రి బాన్సువాడలో సారింట్లో తిన్నగా కడుపు ఇంత పెంచి తెల్లారిపోయి జెండా కప్పుకున్నావురా ఎదవా, అది మాకు తెలుసు, ప్రత్యక్ష సాక్షిని నేను.
ఖబర్దార్ బాలకృష్ణ, నీకు ఉత్తమమైన పదవులు ఇచ్చి మంచి ఇది నేర్పిండ్రు. శ్రీనివాసరావు గారు, ఇప్పటిదాకా మీ ఎంబట ఎవరున్నారండి? పోచారం శ్రీనివాసరెడ్డికి వెన్నుపోటు విడిచిన వ్యక్తులను నువ్వు ఎంబట తీసుకొని నువ్వు రాజకీయం చేస్తున్నావు. ఏ రోజు కూడా మీ పార్టీకి నమ్ముకున్న నాయకులకి నువ్వు న్యాయం చేయలే. ఇప్పుడు మా సార్ చేస్తుండు. మా సార్ కనుక ఈ కాంగ్రెస్ పార్టీలోకి రాకి కండువా కప్పుకోకపోతే ఇక్కడ మా పక్కనున్న 30 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీకి న్యాయం చేసిన వాళ్ళకి ఎవరికి కూడా నీ పదవులు ఇవ్వకుంటివి, నీ చెంచాలకు ఇచ్చుకొని రాజకీయం చేస్తుంటివి. కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు నిజమైన న్యాయం చేస్తున్నట్టే మా పోచారం శ్రీనివాసరెడ్డి గారని సగర్వంగా చెప్తున్నాం. ఇప్పటికి కూడా సారు నమ్ముకొని మేము కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాం. మేము కూడా ఒకటే హామీ ఇస్తున్నాం అందరికీ, పాత కాంగ్రెస్ వాదులకే పదవులను దక్క
ముఖ్యాంశాలు చూద్దాం. సైబర్ దందాకు బ్యాంకర్ల అండా, సైబర్ కేటుగాళ్లు 2 అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. అలా అడ్డగోలుగా ఖాతాలు తెరిచేలా కొందరి సహకారం, ఆ ఖాతాలతో రూపాయలు 100 కోట్ల అక్రమ లావాదేవీలు, వాటిపై పోలీసు నోటీసులకు స్పందించని వైనం అంటూ వార్త వేసింది. రాజస్థాన్ ముఠా యూపీఐ దోపిడీ, చార్జ్ బ్యాక్ ఆప్షన్లో 4 కోట్ల మోసం, బజాజ్ ఎలక్ట్రిక్ షోరూంలే టార్గెట్, హైదరాబాద్ లో 13 మంది అరెస్టు అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. 4 వారాల్లో విచారణకు షెడ్యూల్ ఇవ్వండి, అనర్హత పిటిషన్లను వెంటనే స్పీకర్ ఎదుట ఉంచండి, వాదనలు, ఆధారాలు, విచారణ వంటివి షెడ్యూల్లో ఉండాలి. దానిని ఖరారు చేసిన తర్వాత హైకోర్టు రిజిస్టర్కు పంపించండి, లేకపోతే సుమోటోగా మళ్లీ కేసుల విచారణ మొదలు పెడతాం. 5 ఏళ్లు కోర్టులు చేతులు కట్టేసుకొని ఉండాలనడం సరికాదు. స్పీకర్ సాచివేత రాజ్యాంగ నైతిక సూత్రాలకు విరుద్ధం. న్యాయ సమీక్ష చేయడానికి వీల్లేదంటే ఎంతకాలం ఆగాలి? ఒక పార్టీ ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి మరో పార్టీ తరపున ఎంపీగా పోటీ చేయడాన్ని ఏమంటారు? ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ల కేసులో హైకోర్టు కీలక తీర్పు. అసెంబ్లీ కార్యదర్శికి హైకోర్టు సింగిల్ జడ్జి ఆదేశాలు. రాజ్యాంగబద్ధంగా స్పీకర్ గౌరవం తగ్గించకుండానేనని వ్యాఖ్య అంటూ 13వ పేజీలోని వార్త. మొత్తం మీద అనర్హత పిటిషన్లను వెంటనే స్పీకర్ ఎదుట ఉంచండి అంటూ వార్త వేసింది. 4 వారాల విచారణకు షెడ్యూల్ ఇవ్వండి అంటూ వార్త. ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేలా తీర్పు అంటూ 13వ పేజీలోని వార్త ఇది. కాంగ్రెస్ ప్రజాస్వామిక విధానాలకు చెంపపెట్టు, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై అనర్హత ఖాయం. ఆ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు రావడం బీఆర్ఎస్ గెలుపు తథ్యం, కేటీఆర్, హరీష్ రావు. మొత్తం మీద గతంలో మీ మామ గాని మీ అయ్య గాని చేసినటువంటి పని ఏంది? సంతల్ల పశువుల్లాగా ఇక్కడ కాంగ్రెస్ లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలను కొనుక్కున్నారు. ఇంతనన్నా సిగ్గులేదా అని తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు. హరీష్ రావు, ఆ తర్వాత కేటీఆర్, మీ అయ్యకు ఒకసారి అడుగు, అప్పుడు అది వర్తించలేదు వాళ్ళకు.
ఇప్పుడు నీదైతే ఒక రకం, ఒకవేళ వాళ్ళదైతే ఇంకో రకం. అప్పుడు మీ అయ్య తీసుకోలేదా అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. వాళ్ళు బీఆర్ఎస్ సభ్యులుగానే పిఎస్సి చైర్మన్ గా గాంధీ నియామకమే సంతకం. వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్న ప్రభుత్వం. స్పీకర్ నిర్ణయంపై రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ. మొత్తం మీద మీ అయ్య కూడా అప్పుడు తీసుకొని మొత్తం సిఎల్పినే విలీనం చేసుకున్నా అని మీ అయ్య దిగబడ్డాడు. ఇప్పుడు నీ అయ్యకు అసెంబ్లీలో వచ్చి మాట్లాడేందుకు చేత కాదు, మీదికెళ్ళి మొత్తం మీద ఆ ఫామ్ హౌస్ రాజకీయాలు నడుపుతున్నారు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. ఏది ఏమైనా కానీ న్యాయమే గెలుస్తుంది. నీ అయ్యా 10 ఏళ్ళు ప్రజలను హరిగోస పెట్టిండు, ఉద్యోగులను హరిగోస పెట్టిండు, నిరుద్యోగులను హరిగోస పెట్టిండు, ఒక ఉద్యోగం వేయలే. చిట్ట చివరికి మీరు కట్టినటువంటి, మీరు చేసినట్టు పనులు స్కీములు కావు, స్కాములు అనే చెప్పుకోవచ్చు. నీటిపారుదల, కాళేశ్వరం పేర్ల మీద వేల కోట్ల సొమ్ముని దుర్వినియోగం చేసిరు మొత్తం మీద మీరు. చిట్ట చివరికి పంచభూతాలు కూడా మిమ్మల్ని క్షమించలేదు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. ఇంకా సిగ్గు లేకుండా చెప్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేలా తీర్పు. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసినటువంటి వాళ్ళు మీరు. గతంలో మొత్తం మీద ఆ సంతల పశువులు అనుకున్నట్టు ఉన్నారు అప్పుడు. అప్పుడు కూని చేయలేదా మీరు అంటూ తెలంగాణ ప్రజలు అంటున్నారు. వాళ్ళకి సమాధానాలు చెప్పురు మీరు. పిఎస్సి చైర్మన్ గా అరికెపూడి గాంధీ అంటూ 13వ పేజీలోని వార్త ఇది. కాలుష్య రహితంగా గ్రీన్ ఫార్మాసిటీ, దాని అభివృద్ధిని వేగవంతం చేయండి, భారీ పెట్టుబడులకు ప్రముఖ కంపెనీలు సిద్ధం, అధికారులతో సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ వార్త వేసింది ఇక్కడ. గ్రీన్ ఫార్మాసిటీ అంటూ వార్త. నేతన్నలకు బీఆర్ఎస్ చేసిందేమీ లేదు. నిజంగా చెప్పాలంటే నేతన్నలకు నిండు ముంచింది బీఆర్ఎస్. గతంలో ఒక్క రైతు బంధు పేరు చెప్పి దాని వెనకాల ఉన్నటువంటి యంత్రలక్ష్మి పథకాలు మొత్తం నాశనం పట్టించినోడు కేసీఆర్. వెనక నుంచి 1,00,000 రూపాయలు తీసుకొని ముంగట 10,000 పెట్టిండు చేట్ల. మొత్తం రైతులను నిండా ముంచినోడే కేసీఆర్ అంటూ తెలంగాణ ప్రజలు అంటున్నారు సార్. ఎలక్షన్లు కలెక్షన్లు చేసి తమదే త్యాగం అంటారు. త్యాగం అంటే కొండ లక్ష్మణ్దే. ఐఐహెచ్టికి ఆయన పేరు. నేతన్నలకు రుణమాఫీ, త్రిఫ్ట్కు రూపాయలు 290 కోట్ల చెక్కు. ఐఐహెచ్టి ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 1 లక్ష రూపాయలు రుణమాఫీ మాఫ్ చేయడానికి 5 ఏళ్ల టైం తీసుకున్నాడు కేసీఆర్.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 8 నెలలు కూడా కాలేదు, 2 లక్షల రూపాయలు రైతులకు ఏకకాలంలోనే రుణమాఫీ అయింది. తమ ఉనికి ఉండదని రోడ్ల మీదకి వచ్చిండు అదే హరీష్ రావు, కేటీఆర్. నానా సంకలు గుద్దుకుంటా ఇక మాకు ఫ్యూచర్ ఉండదని అర్థమైపోయి మొత్తం మీద రోడ్ల మీదకి వచ్చిర్రు. ఏనాడు రైతు సమస్యలను పట్టించుకొని ప్రభుత్వం ఏదైనా ఉందా అంటే అది బీఆర్ఎస్ పార్టీ. అందుకే ప్రజలు కేసీఆర్ కాకకు యాడ కాల్చి వాత పెట్టాలనో ఆడబెట్టిరు తెలంగాణ ప్రజలు. అయినా ఇప్పటికీ కూడా బుద్ధి మారలేదు అంటూ తెలంగాణ ప్రజలు అంటున్నారు. రాష్ట్రాల పన్ను వాటాను 50%కి పెంచండి అంటూ 12వ పేజీలోని వార్త ఇది. నేడు భేటీ కానున్న సీఎం రేవంత్ రెడ్డి. భద్రాద్రి జిల్లాలో కుండపోత అంటూ 3వ పేజీలోని వార్త ఇది. మిజోరం గవర్నర్ కంభంపాటికి తీవ్ర అస్వస్థ అంటూ 14వ పేజీలోని వార్త ఇది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.